లోకి రానియకుండా నేను డిప్యూటీ సీఎం అయ్యాను వచ్చి, అంటే ఆ ప పదవిని ఆస్వాదిస్తున్నారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆస్వాదించేటటువంటి మనిషి ప్లస్ కూటమిలో హై లాయల్టీ అనుభవిస్తున్నారు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఆయన జీవితంలో సాధారణంగా ఏ షూటింగులకు వెళ్ళినప్పుడు అట్లాంటప్పుడు అరేంజ్ చేసేటటువంటి ఫెసిలిటీస్ నిరంతరం ఉంటున్నాయి.
హ్మ్.
ఇప్పుడు రోజు స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్నారు, రోజు హెలికాప్టర్లో తిరుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ స్థాయి రెస్పెక్టు ఆయన బయటికి వెళ్తే కూటమిలో కుదురుతుందా?
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు అదే ఇదివరకు గనక ఏసీ రూములో కూర్చున్న మనిషి నేను జనంలోకి వెళ్తానని చెప్పేసి అప్పుడు ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. రోడ్డు దగ్గరనే పక్కనే పడుకుంటాం, ఈ అదేది కమ్యూనిటీ హాళ్ళల్లో పడుకుంటాం, స్కూళ్ళల్లో పడుకుంటాం అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, ఈయన అడిగినట్టు ఆ కమ్యూనిటీ హాల్లో వీటికి పర్మిషన్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ఎవరు రాత్రి నిద్రపోలేదని ఆయనే చెప్పాడు కదా, నా వల్ల కూడా కాలేదని.
హ్మ్. హ్మ్.
నాలుగు రోజులు తిరిగేటప్పటికి మళ్ళీ హోటల్ రూముల్లో ఏసీ రూముల్లో పడుకోవడం అయింది కదా.
హ్మ్. హ్మ్.
అవన్నీ మాటలు బాగుంటాయి వినడానికి.
అదే. హ్మ్. హ్మ్.
మనకి సినిమాల్లో కూడా అంతే, సినిమాల్లో హీరో గారు చెమటోడుస్తాడు, అది పేపర్లు చెమట చించుకుంటూ పేపర్లు ఇసురుతాడు, అది చేస్తాడు ఇది చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
సినిమాల్లో పరమ వెధవలనే హీరోయిన్లు ప్రేమిస్తుంటారు.
అదే. అవును.
నిజ జీవితంలో అవి సాధ్యం కాదు కదా.
అవును. అవును.
అట్లాగే ఒక భ్రమల ప్రపంచం అనేటటువంటి దాంట్లో నుంచి బయట ప్రపంచం చూసేశాడు ఆయన.
హ్మ్. అవును.
చూసేశాడు కాబట్టి ఇప్పుడు ఈ లాయల్టీ, ఈ స్టేటస్ని వాళ్ళు ఆయన వదులుకోడు.
హ్మ్.
నీకు ఎప్పుడైనా సరే మావోయిస్టులు